Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ వీడియోలో డిమార్ట్లో ఒక పర్చేస్ చేసినవి అండ్ ఒక Diy చూపిస్తాను. హోప్ మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్కి హోల్ వీట్ బ్రెడ్ టోస్ట్ తీసుకుంటున్నాము. ఇప్పుడు నేను యాడ్ చేస్తుంది హనీ అండి. హనీ యాడ్ చేసేటప్పుడు ఏంటంటే బ్రెడ్ని నెయ్యితోటి టోస్ట్ చేస్తా. అలా ఆ టేస్ట్, ఆ కాంబినేషన్ మాకు ఇష్టము. అండ్ జామ్ అప్లై చేసినప్పుడు డ్రై టోస్ట్ అనమాట. దాంట్లో ఎటువంటి బటర్ కానీ ఘీ కానీ యాడ్ చేయకుండా జస్ట్ డ్రైగా టోస్ట్ చేసేసి జామ్ అప్లై చేసి తీసుకుంటాము. సో అదొక స్లైస్, అదొక స్లైస్. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేసేసి, నేనేమో ఇంట్లో క్లీనింగ్ పని అది పెట్టుకుంటున్నా, తనేమో ఆబ్వియస్లీ వర్క్ చేసేసుకుంటున్నారు. ఈ వారంలో ఒకరోజు తప్పించి మిగతా రోజులన్నీ కూడా వీడియో పోస్ట్ చేశాను. ఎప్పుడైనా చేయలేదు అని అంటే ఖచ్చితంగా నేను ఏదో ఒక పని ఇంట్లో పని లేని పనులు పెట్టుకున్నాను అని అర్థము. అంటే లైక్ రీడెకరేట్ చేసుకోవటము, లేకపోతే నాకు ఇష్టమైన పనులు అనుకోవచ్చు కదా, అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. Because summer నేను ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటున్నానో and at the same time I'm so happy అనమాట, నాకు ఇష్టమైన పనులన్నీ చేసుకుంటున్నాను అని. సర్ప్రైజింగ్లీ ఈ సమ్మర్ అయితే కొద్దిగా చల్లగానే ఉందని చెప్పాలి. అండ్ నేను నోటీస్ చేసిన ఒక పెద్ద చేంజ్ నేను మీతో షేర్ చేసుకుంటాను. రోజు అయితే కొద్దిగా చల్లగా ఉంటుందని డోర్స్ విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెడుతున్నా. బాగా డస్ట్ వచ్చేస్తుంది ఇంట్లో, చూసారు కదా, అసలు క్లీన్ చేసే కొద్దీ వస్తానే ఉంది. So this is a never ending story. ఇలా డస్ట్ పడుతూనే ఉంటుంది. రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి మనం క్లీన్ చేసుకుంటూనే ఉండాలి ఈ సమ్మర్లో. ఒక పెద్ద చేంజ్ నోటీస్ చేశాను అని చెప్పాను కదా, ఏంటంటే ఎండగా ఉన్నప్పుడు మనం మోస్ట్లీ ఇండోర్స్ ఉంటాము, ఏసీలో ఉండటానికి ఎక్కువ ఇష్టపడతాం సమ్మర్ అనేసరికి. సో ఏసీలో ఉంటే ఏమవుతుంది, బాడీ అంతా బాగా డిహైడ్రేట్ అవుతుంది, అసలు స్వెట్ అనేది బయటికి రాదు, ఒళ్ళు అలవనట్టు అనిపిస్తుంది అనమాట. అసలు అలిసిపోం కదా ఏసీలో ఉన్నంతసేపు. పని ఉంటుంది ఒక పక్కన, ఇంట్లో పని అంతా చేసుకుంటాం, కాసేపు కూర్చుంటాము, అట్లా బాగానే ఉంటుంది. కానీ నేను నోటీస్ చేసింది ఏంటంటే మార్నింగ్ అంతా మామూలుగా ఇంట్లో పని చేసేసుకొని కొంచెం లేట్గా అట్లా స్నానం చేసి చక్కగా కొంచెం టైం తీసుకొని భోంచేసి పడుకొని మళ్ళీ లేచిన తర్వాత అట్లీస్ట్ మూడింటి నుండి రాత్రి మళ్ళీ టెన్కో లెవెన్కో పడుకుంటాం కదా, ఆ పడుకునేంత వరకు కూడా నేను అసలు ఏసీలో ఉండట్లేదు. అలా ఉండకపోవటం వలన చాలా చేంజ్ వచ్చిందండి. బాగా స్వెట్ పడుతుంది. ఆ స్వెట్ వలన ఏంటంటే కొంచెము అలిసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. దానివలన నిద్ర చాలా బాగా పడుతుంది. ఇది నేను నోటీస్ చేసిన చాలా పెద్ద చేంజ్.
ఇదంతా కూడా మా స్థలంలో మొక్కలండి, అవి చూపిస్తున్నాను. సో ఇంకా మళ్ళీ బ్యాక్ టు టాపిక్ వస్తే, నాకు నిద్ర చాలా బాగా పడుతుంది. సో అందుకని చెప్పి నేను మొన్న అమ్మతో కూడా అంటంటే తను అదే అంటుంది, అలసిపోయినప్పుడు రాత్రిపూట ఆబ్వియస్లీ నిద్ర బాగా పోతాం కదా, సో అదే కారణమై ఉంటుంది అని. అలా అని చెప్పి వడగాల్లో కూర్చోమని మాత్రం నేను చెప్పట్లేదండి. We have to figure out అనమాట, గాలి ఎట్లా ఉంది అని. కొంచెం చల్లగా ఉంది మనం కూర్చోగలము అని అన్నప్పుడే కూర్చొని ఫ్రెష్ ఎయిర్ని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ సాయంత్రము సిక్స్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్కి కూడా లైట్గా బ్రీజ్ వస్తూ ఉంటుంది. మనం ఎక్కువసేపు ఇన్ ఇంట్లో ఉండి ఏసీలో ఉండి బయటకు వెళ్తే కూడా బయట చల్లగా ఉన్నా సరే మనకు వేడిగానే అనిపిస్తుంది. కిందకి వెళ్ళి పువ్వులు అవి కోసుకొచ్చిన తర్వాత కొంచెం ధూపం అది వేసి హనుమాన్ చాలీసా అది వింటున్నాను. అండ్ తెచ్చిన పువ్వులన్నీ కూడా ఊర్లీలో పెడుతున్నానండి. వైట్ ఫ్లవర్స్ ఏమో మా నేబర్స్ అనమాట, అండ్ పింక్దేమో మన చెట్టుది. ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో అసలు చూస్తుంటే. మన వ్యూవర్స్ చాలామంది అంటూ ఉంటారు, ఏదన్నా పూల మొక్కలు కూరగాయ మొక్కలు వేసుకోవచ్చు కదా అని. పాముల భయం ఉంటుంది అని చెప్పి నేను అంత రిస్క్ తీసుకోవట్లేదు. అండ్ that water connection అదంతా కూడా ఉండాలి. పంచాయత్ వాటర్ మీద డిపెండ్ అవుతాము. ఇప్పుడు గార్డెన్ అంటే ఆన్ టైం వాటర్ అది ఇవ్వాలి, మనకు ఒక్కొక్కసారి కుదురుతుంది కుదరదు. నేనేమో తెగ ట్రావెలింగ్ చేస్తూ ఉంటా. అండ్ మా మేడ్ మీద వదిలేస్తే <laughs> మాత్రం అందులో ఒక చెట్టు కూడా ఉండదు. పాపం తను చాలా బాగా చేస్తుందండి నిజంగా. కాకపోతే ఏంటంటే తోట మెయింటైన్ చేయడం తన వల్ల అయితే కాదు. నాకు ఇంట్లో మొక్కలు చూసి పెట్టమంటే చూస్తుంది కానీ, సో అందుకని నేను కూడా జస్ట్ అట్లా రఫ్గా పెరిగితే చూసారా, కొంచెం నీళ్ళు పోస్తే చాలు అనుకున్న మొక్కల వరకే పెట్టానన్నమాట. ఈ నైఫ్స్ వచ్చేసరికి మన వ్యూవర్ అడిగారు సెట్గా తీసుకున్నారా విడిగా తీసుకున్నారా అని. అవన్నీ విడివిడిగా తీసుకొని ఆ నైఫ్ హోల్డర్లో పెట్టానండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ సిద్ధు రూమ్లోకి bed side table or night stand whatever we like to call it, అది తెప్పించానండి. తను ఒక డ్రావర్ ఉంటే బాగుంటుంది అని చెప్పి ఒకసారి నాతో చెప్పాడనమాట. అంటే లైక్ బుక్ షెల్ఫ్కి డ్రావర్ ఉంటే బాగుంటుంది అని అన్నాడు. కొన్ని రకాల డెస్క్లు చూశానమాట. నాకు ఎట్లాంటిది కావాలి అనుకున్నానంటే డ్రావర్ ఉండాలి, కాంపాక్ట్గా ఉండాలి, అండ్ క్లీనింగ్కి కూడా కింద చక్కగా చీపురు వెళ్ళిపోయేటట్టు అట్లా ఉంటే బాగుంటుంది అని అనుకున్నా. ఎందుకంటే పిల్లల రూమ్లో వాళ్ళు తెలిసి తెలియక అన్నీ పడేస్తూ ఉంటారు. So that is quite common. అందుకని క్లీనింగ్ కూడా ఈజీగా ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నాను.
మా ఇంట్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే హైడ్రాలిక్ బెడ్స్ అవి తీసుకోపోవడానికి కారణమే అదండి. ఎందుకంటే కిందంతా కూడా నీట్గా ఊడవడానికి, తుడవడానికి అండ్ ఏమన్నా జస్ట్ అట్లా పెట్టుకొని పెద్దవైనా సరే పెట్టి తీసేసేటట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చిన్న మ్యాట్రెస్ లేకపోతే ఫోల్డబుల్ మ్యాట్స్ ఉంటాయి కదా, ఎందుకంటే మాది టూ బెడ్రూమ్ హౌస్, ఎవరన్నా వస్తే ఖచ్చితంగా ఒక మ్యాట్రెస్ అనేది ఉండాలి. అవన్నీ హైడ్రాలిక్ బెడ్స్లో పట్టకపోవచ్చు అనమాట. అందుకని నేను అలా ప్లాన్డ్గా తీసుకున్నాను. సో ఇది కూడా ఏంటంటే కొంచెం క్లీనింగ్ ఈజీగా ఉంటుందని చెప్పి అమెజాన్లో పర్చేస్ చేసాను. అసలు వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి, సిక్స్టీన్ నైంటీ నైన్ పడింది. ఇందులో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నట్టున్నాయి. వీడి బెడ్ వచ్చేసరికి ఏంటంటే some brown colour black mix లాగా ఉంటుంది. బ్లాక్ తీసుకుందాము అనుకున్నాను కానీ మరి ఆ బ్లాక్ ఏదో ఫుల్ డార్క్ కలర్లో కనిపిస్తుంది అని చెప్పి వద్దని బ్రౌన్ తీసేసుకున్నా. సో ఇది అంత బాగా మ్యాచ్ అవ్వకపోయినా yeah it is close to his bed colour అనమాట. నెక్స్ట్ ఈ Diy గురించి ఒకటి చెప్పాలండి. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అనమాట, ఈ గ్యాలరీ వాల్కి ఏదో ఒకటి చేయాలి, కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలి, లైక్ నా ఓన్ థాట్ తోటి అని అనుకున్నాను. చాలా రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నా, పెయింట్ చేద్దామా లేకపోతే ఏదైనా ఫ్రేమ్ లాగా చేపించేసి పెడదామా అని చెప్పి. సో ఇప్పుడు నేను ఏదైతే నేను చేయాలి అని అనుకున్నానో ఫస్ట్ అది ఒక పెద్ద ఫోటో ఫ్రేమ్ అనమాట, ఓవర్ సైజ్డ్. అంటే లైక్ మనం కట్టిస్తాం కదా ఫొటోస్ బయట, లైక్ ఫోటో షాప్లోకి వెళ్ళి, అలా అనుకున్నా నేను. కాకపోతే నా దగ్గర కొంత మెటీరియల్ ఉంది. ఏంటంటే ఆల్రెడీ వాల్పేపర్ వేయించాను కదా ఇంట్లో. సో ఆ వాల్పేపర్స్ అండ్ నేను ఇంతకుముందు ఒక ప్రాజెక్ట్కి యూజ్ చేసిన మిర్రర్ స్టిక్కర్స్, సో ఇవన్నీ ఉన్నాయి. వీటి పెట్టి ఏదైనా చేద్దాము అనే థాట్ ఒకటి వచ్చింది. సో నేను నెక్స్ట్ ఇంకొక ఇన్స్పిరేషన్ అయితే పింట్రెస్ట్ నుంచి తీసుకున్నాను, ఇన్స్టాలో కూడా ఉంది. అదేంటంటే దశావతారాలు బ్రాస్ విగ్రహాలు వాళ్ళు ఏం చేశారంటే వాల్ మౌంట్ చేశారు, దాని వెనకాల ఒక ఆర్చ్ లాగా పెట్టారు. సో అదొకటి నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. అండ్ నేను వుడెన్ ఐటమ్స్ ఏది కూడా వాడట్లేదు అనమాట. సో టోటల్గా పేపర్ తోటి అండ్ నా దగ్గర ఉన్నవి లైక్ కాస్ట్ తక్కువలో చేసేద్దామని ప్లాన్ చేసుకున్నా. నా దగ్గర ఉంది ఏంటంటే ఫస్ట్ వాల్ పేపర్. సో దానికి ఫ్రేమింగ్కి కావాల్సిన ఎక్స్ట్రా స్క్వేర్ మిర్రర్ అది సారీ మిర్రర్ స్టిక్కర్స్ తెప్పించేసాను, రెక్టాంగులర్ మిర్రర్ స్టిక్కర్స్ అనమాట. అండ్ నా దగ్గర ఆల్రెడీ దశావతారాలు విగ్రహాలు ఉన్నాయి కదా, వాటన్నిటి పెట్టి నేను చేసేసా. ఎలా చేశాను అనేది చూపిస్తాను. ఇది బ్లాక్ కలర్ చార్ట్ అండి. సిద్ధు ఆల్రెడీ ఏదో ప్రాజెక్ట్కి తెచ్చుకున్నాడు, అది నేను వాడేసాను అనమాట. సో ఈ బ్లాక్ కూడా నేను కొనలేదు. ఒక స్టెన్సిల్ చేసుకున్నాను ఫస్ట్. మామూలుగా ప్రొట్రాక్టర్ అండ్ స్కేల్ యూజ్ చేసి ఒక సెమీ సర్కిల్ అండ్ కింద లైన్స్ డ్రా చేసుకొని ఆర్చ్ లాగా క్రియేట్ చేసుకున్నా. ఇంకా దాని తర్వాత స్టెన్సిల్ యూజ్ చేసి మొత్తము పది కట్ చేసుకున్నా అనమాట. అసలైతే నేను ఆ కట్ చేయకముందు I started painting. ఇక్కడ చూసారు కదా, ఈ రోలర్ తోటి పెయింట్ చేస్తుంటే అచ్చులు అచ్చులుగా పడుతున్నాయి. ఈ డిజైన్ ఏదో బాగుంది అని చెప్పి నేను ఏం చేశాను, చక్కగా పెయింట్ కూడా కొంచెం ఎక్కువ ఉందని చెప్పి ఆల్రెడీ కట్ చేసిన ఆర్చ్ ఒకటి ఉంది కదా, దాన్ని దీని మీద స్టిక్ చేస్తే ఒక టెక్స్చర్డ్ పెయింటింగ్ లాగా వచ్చింది. సో ఇదంతా కూడా నేను ఏదో నా థాట్ తోటి ఇలా రావాలి అని చేసింది లేదు, అలా బై ఛాన్స్ వచ్చేసింది అనమాట. రోలర్ తోటి చేస్తేనే అందులో కొన్ని ఎయిర్ బబుల్స్ ట్రాప్ అయిపోయి అవి చక్కగా అట్లాగా ఒక టెక్స్చర్ లాగా వస్తుందండి. మనం మామూలుగా బ్రష్ తోటి వేస్తే ఇట్లాగే రౌండ్స్ ఇట్లా ఈ బబుల్స్ లాగా అట్లా రాదు. సో ఎవరికన్నా ఈ ఇలాగ చేయాలి అని అనిపిస్తే స్పంజ్ ఉంటుంది కదా, దాంతో చక్కగా డ్యాబ్ చేశారు అని అంటే అట్లా సర్కిల్ సర్కిల్స్గా అట్లా వెబ్ లాగా సంథింగ్ లైక్ that ఈ టెక్స్చర్ అయితే మనకు వస్తుంది. ఇంకా నేను ఏం చేశానంటే దీన్ని కంటిన్యూ చేస్తాను. ప్రతిదానికి పెయింట్ అప్లై చేయటము, చక్కగా ఎయిర్ బబుల్స్ అవన్నీ ట్రాప్ అయిపోవటం, అవన్నీ కొంచెం ఇలా టెక్స్చర్ లాగా వచ్చింది. పైన ఒక ఆర్చ్ పేపర్ మళ్ళీ తీసుకొని దాని మీద డ్యాబ్ చేసేసి తీసేసరికి చక్కగా ఇట్లా డిజైన్ లాగా వస్తుంది. లైట్గా ప్రెస్ చేయాలండి, గట్టిగా నొక్కేస్తే మళ్ళీ పెయింట్ మొత్తం కూడా టెక్స్చర్ లేకుండా జస్ట్ పెయింట్ చేసినట్టు వచ్చేస్తుంది అనమాట. మనకి మధ్యలో యాంటిక్ ఎఫెక్ట్ అంటే లైక్ వెనక బ్యాక్గ్రౌండ్ బ్లాక్ ఉంది కదా, పైన గోల్డ్ యాంటిక్ ఎఫెక్ట్ రావాలి అని అంటే అలా జస్ట్ డ్యాబ్ చేయాలి. కొంచెం లైట్గా ప్రెస్ చేసేసి తీసేస్తే మనకు మధ్యలో గ్యాప్స్ అనేవి వచ్చి బ్లాక్ బాగా కనిపిస్తుంది. నేనేదో బేసిక్ ఆర్ట్ వేసుకుంటాను కానీ నాకు షేడింగ్ తర్వాత ఇట్లా క్రియేటివ్గా చేయటము అలాంటివి ఎక్కువ ఐడియా లేదు. ఏదో పప్పులో కాలేసినట్టు ఇట్లా మధ్య మధ్యలో ఇలాంటి ఐడియాస్ వస్తూ ఉంటాయి. బాగుంటే యూజ్ చేసుకుంటాను, లేదంటే దాన్ని మార్చేయటం సంథింగ్ ఏదో జరుగుతుంది అనమాట టైంని బట్టి. మా ఇంట్లో ఉన్న బుద్ధ వాల్ ఆర్ట్ ఉంది కదా, అది నేను చేసింది. అండ్ అట్లాగే సోఫా వెనకాల ఉన్న అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ కూడా బుద్ధ పెయింటింగ్ నేను చేసుకున్నదే అనమాట. సో అట్లా బేసిక్ పెయింటింగ్స్ అయితే నాకు అలవాటు ఉన్నాయి.
అండ్ నిన్న ఈ షార్ట్ పోస్ట్ చేసినప్పుడు మన వ్యూవర్స్ అన్నారు, ఆ బ్రాంజ్ కలర్ అలాగే ఉంచాల్సింది కదా, వైట్ ఎందుకు వేశారు అని. యాక్చువల్లీ వైట్ వేయడానికి ఒక కారణం ఉందండి. బ్యాక్గ్రౌండ్ వాల్ పేపర్ ఉంది కదా, సో దాంతో మ్యాచ్ అవ్వాలన్నమాట. మధ్యలోనేమో ఈచ్ Dasavaratam హైలైట్ అవ్వటానికి అని చెప్పి ఆ బ్లాక్ కలర్ యాంటిక్ కలర్ది మనం ఇచ్చాం కదా బ్యాక్గ్రౌండ్ లాగా. సో దానికి కాంట్రాస్ట్గా నేను first full white pearl colours తోటి అనుకున్నాను. అయితే నా దగ్గర పర్ల్ కలర్స్ లేవు, ఆ విషయం అసలు నేను మర్చిపోయాను. ఇంకో వర్క్ స్టార్ట్ చేసా, ఒకసారి మూడొచ్చిన తర్వాత ఇంక అది కంప్లీట్ చెయ్యందే నేనైతే నిద్రపోలేను అనమాట. ముందు ఆ పని అయిపోవాలి కొన్ని కొన్ని నేను అనుకున్నవి. దట్టు ఏంటంటే సాయంత్రము ఒక six o'clock seven o'clock అట్లా కూర్చుంటాను. మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకున్నా సరే మొత్తం ఆ టాస్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇంక నేను నిద్రపోతాను అనమాట. సో అట్లాగా నేను ఇది ఒక త్రీ అవర్స్ త్రీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేస్తాను మొత్తము. సో ఏం చేశాను అనేది చెప్తా ఇప్పుడు. ఈ వైట్ కలర్ మొత్తం అంతా కూడా దశావతారాలకి పెయింట్ చేసేసా. అండ్ ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఏం చేశానంటే దాని మీద గోల్డ్ స్ప్రే పెయింట్ చేస్తాను. యాంటిక్ కలర్ స్ప్రే పెయింట్ చేశాను కదా, అది పాత కలర్, అది కొంచెం కనిపించడానికి అంటే ఫేస్ అది హైలైట్ అవ్వటానికి అని చెప్పి వేలుతోటి రబ్ చేసేస్తూ ఉన్నాను. సో that ఆ ఫేస్ అదంతా కూడా కొంచెం అక్కడక్కడ యాంటిక్ కలర్ బ్రాంజ్ కలర్ అనేది కనిపిస్తూ ఉంది. దాని మీద మళ్ళీ నేను ఏం చేశానంటే పెట్టిన తర్వాత అంత హైలైట్ అవ్వట్లేదు. సో బ్రష్ తీసుకొని మళ్ళీ లైట్గా అనమాట రబ్ చేస్తూ ఉన్నాను గోల్డ్ కలర్ తోటి. అప్పుడు ఇంకా ఫైనల్ లుక్ బాగుంది. యాక్చువల్లీ ఇలా బ్రాంజ్ కలర్ కన్నా కూడా గోల్డ్ వేసిన తర్వాత మంచి లుక్ వచ్చింది అని అనిపించింది నాకు. ఇంతకుముందు వాల్పేపర్ వేయించినప్పుడు కొన్ని వాల్ పేపర్స్ మిగిలాయి. సో అందులో చక్కగా నీట్గా ఫుల్ రెక్టాంగిల్ రెక్టాంగులర్ పీస్ ఒకటి మంచిది ఉన్నది తీసుకున్నాను. అది లక్కీగా ఏంటంటే ఆల్రెడీ లివింగ్ రూమ్లో ఉన్న వాల్ పేపరే సేమ్ అదే పీస్ దొరికింది నాకు. సో అందుకని మొత్తం ఫెవికాల్ అప్లై చేసేసి అదంతా కూడా వాల్కి స్టిక్ చేసేసా. యాక్చువల్లీ ఫెవికాల్ అప్లై చేయొచ్చా అని అంటే నాకు ఈ ఐడియా ఇంతకుముందు ఈ వాల్పేపర్ పెట్టిన వాళ్ళే చెప్పారండి. ఎందుకంటే ఎక్కడన్నా వాల్పేపర్ లెగుస్తున్నా లేకపోతే చిన్నగా చినిగినా సరే మీ దగ్గర ఉన్నాయి కదా, సో చక్కగా ఫెవికాల్తో స్టిక్ చేసేయండి, ప్రాబ్లం ఏమి ఉండదు అని అన్నారు. Here comes the challenging part అండి. ఇప్పుడు ఈ బ్లాక్ పేపర్ కరెక్ట్గా నేను ప్లేస్లో అతికించేసేయాలి. లేదంటే కనుక ఒకవేళ తీసేస్తే వెనకాల బ్లాక్ కలర్ మొత్తం డాట్స్ లాగా స్టిక్ అయిపోతుంది. దీనికోసం నేను చాలా తంటాలు పడ్డాను. ఎందుకంటే ఇదంతా మెజర్ చేసుకొని మళ్ళీ స్కేల్ పెట్టి డ్రా చేసుకొని అన్నీ చేసే ఓపిక నాకు లేదు. ఏదైనా సరే నేను ఐబాల్ చేసుకొని చేసేస్తా అండి. వంట అయినా సరే అంతే, ఈ పనులైనా అంతే అనమాట. ఐబాల్ చేసుకొని చేసేస్తాను. అందుకని కొంచెం టైం తీసుకొని స్లోగా కుర్చీ ఎక్కి పై నుండి కింద వరకు కూడా నెమ్మదిగా స్టిక్ చేసుకుంటూ వచ్చా అనమాట. ఇదైతే నాకు చాలా టైం పట్టింది. దట్టు ఇంతకుముందు దశావతారాలు ఏంటంటే మన I level కన్నా కూడా కొంచెం పై నుండి స్టిక్ చేశాను. కానీ ఈసారి మాత్రము ఈ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ పైన నుండి ఆ లెవెల్ పెట్టుకొని అక్కడ నుంచి కింద వరకు కూడా చేశాను అనమాట. ఎందుకంటే ఇది ఒక Gallery wall స్పెషల్గా ఒక లుక్ తె తెచ్చేద్దాము అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను. బ్లాక్ అండ్ గోల్డ్ పేపర్ ఉంది కదండి, అది కూడా ఫెవికాల్తోనే స్టిక్ చేశాను. ఈ దశావతారాలు మాత్రం ఫెవికాల్తో స్టిక్ చేస్తే ఉండవు. సో అందుకని చెప్పి నేను డబుల్ సైడెడ్ టేప్ యూస్ చేశాను. ఫెవికాల్ అంటే అండి అది ఆరడానికి టైం పడుతుంది అనమాట. అదంతా కూడా మళ్ళీ ఉంటుందో లేదో అని డౌట్. చక్కగా ఈ డబుల్ సైడెడ్ టేప్స్ అయితే బాగా హోల్డ్ చేస్తాయి. నేను ఇంతకు ముందు కూడా జస్ట్ వాల్కి స్టిక్ చేసినప్పుడు double sided tape tape use చేశాను. సో అందుకని సేమ్ అదే మెథడ్ ఫాలో అయ్యాను. బాగా గట్టిగా ప్రెస్ చేసేసామంటే అసలు పడవు. ఎక్సెస్ పెయింట్ని మామూలుగా నా ఫింగర్స్ తోటి రిమూవ్ చేసే టైంలో కాపర్ కలర్ అంటే బ్రాంజ్ యాంటిక్ కలర్ కనిపిస్తూ ఉంది కదా, సో అది అంత హైలైట్ అవ్వట్లేదు అని చెప్పి నేను ఇట్లా గోల్డ్ పెయింట్ బ్రష్ చేసేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు పెయింట్ అనేది కనిపించకూడదు అనమాట బ్రష్కి.
అలా లైట్గా చాలా కొంచెం పెయింట్ తీసుకొని ఒక డ్రాప్ తీసుకొని ఇట్లా జస్ట్ మనం బ్రష్ చేసినట్లు చేసాము అని అంటే అక్కడక్కడ అట్లాగా టచ్అప్స్ లాగా స్టిక్ అవుతుంది. సో ఇక్కడ చూపించినట్లు అక్కడ ఎంతవరకు అవసరమో అంతవరకు మనం ఇట్లా హ్యాండ్ మూవ్ చేస్తూ ఉంటే బయట ప్రొజెక్ట్ అవుతాయి చూసారా, ముక్కు, బుగ్గలు, ఫోర్ హెడ్ అలాంటి ప్లేసెస్లో జస్ట్ ఆ గోల్డ్ కలర్ అనేది స్టిక్ అవుతుంది, బొమ్మ బాగా హైలైటెడ్గా కనిపిస్తుంది. ఎడ్జెస్కి నేను ఫస్ట్ గోల్డ్ టేప్ స్టిక్ చేద్దామని అనుకున్నా అండి. కాకపోతే దాని అడ్హెసివ్ ఎలా ఉంటుంది అనేది నాకు అస్సలు ఐడియా లేదనమాట. ఒకవేళ కనుక అది సరిగ్గా స్టిక్ అవ్వట్లేదు, వచ్చేస్తుంది అని అంటే మళ్ళీ మొత్తము ఇదంతా కూడా డబుల్ వర్క్ అయిపోతుంది నాకు, ఏదో ఒకటి పెట్టి ఫిక్స్ చేస్తానే ఉండాలి. పైగా ఆ టేప్ కూడా గట్టిగా ఉంటుంది. సరే ఎటు మనం ఈ మిర్రర్ స్టిక్కర్స్ తోటి వర్క్ చేసాం కదా ఇంతకుముందు, why don't I follow the same thing అని నేను ఆ మిర్రర్ స్టిక్కర్స్ ఎక్కువ తెప్పించేసుకున్నాను ఒకేసారి. I think three sets అలా తెప్పించుకున్నా. సెట్లో మనకి ట్వెల్వ్ పీసెస్ అట్లా వస్తాయి. ఈ లింక్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో ఏవైతే ప్రొవైడ్ చేయగలనో అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇట్లాగా మిర్రర్ స్టిక్కర్స్ అన్నీ కూడా స్టిక్ చేసుకున్నానండి. బార్డర్కి బాగా యూజ్ అయింది నాకు. మళ్ళీ వేరేవి కూడా అంటే లైక్ పెయింట్ చేసుకోవచ్చు కూడా నెక్స్ట్ ఆప్షన్. ఆ పెయింట్ చేస్తే ఆ గ్లో అనేది అంటే ఆ షైన్ అనేది రాదు. మిర్రర్ స్టిక్కర్స్ అయితే బాగా చూసారు కదా, బాగా షైన్ అవుతూ ఉంటాయి మిర్రర్ లాగా. సో అందుకని చెప్పి ఇవి ప్లాస్టిక్ మిర్రర్సే, అందుకనే మిర్రర్ లాగా అని చెప్తున్నాను. ఇవి ప్లాస్టిక్వే అనమాట. సో మనకు ఆ లుక్ రావాలి అని అంటే ఇదే బెటర్ అనిపించింది నాకు. ఈ వాల్ ఆర్ట్ నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందో అండి, హ్యాపీనెస్ కన్నా కూడా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది అని చెప్పచ్చు. ఇది మహాబలిపురంలో తీసుకున్నాను దశావతారాల సెట్. అది వచ్చేసరికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనమాట. అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంది అప్పుడు. ఫస్ట్ గోల్డ్ స్ప్రే పెయింట్ చేసుకొని జస్ట్ వాల్ మీద స్టిక్ చేశాను కదా, తర్వాత ఇట్లా ఒక పీస్ అయితే క్రియేట్ చేసుకోగలిగా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీతో కూడా షేర్ చేసుకున్నాను. సాయంత్రము డీమార్ట్కి వెళ్ళాను. ఎందుకో మా వెళ్ళాలనిపించింది అనమాట. కొత్తగా ఓపెన్ చేశారు మా ఇంటి దగ్గర. ఈ కప్స్ నాకు బాగా నచ్చాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ వైట్ కలర్వి నేను వాడేసిన మోడల్సే ఉన్నాయండి, కాకపోతే పెద్ద సైజెస్ అనమాట. వైట్ కప్స్ అయితే నాకు టోటల్లీ బోర్ కొట్టేసింది. Now I'm into ceramics అనమాట. ఆ సిరామిక్స్ కూడా ఏంటంటే కొంచెం గ్లేజ్డ్ సిరామిక్స్ బాగా నచ్చుతున్నాయి. మరీ ఇలా లావుగా ఓవర్ సైజ్డ్గా కాకుండా, లావుగా ఇన్ the sense థిక్గా వస్తాయి కదా కప్స్, అలాంటివి కాకుండా కొంచెం పల్చటి మెటీరియల్ అలా అలాంటివి ప్రిఫర్ చేస్తున్నాను. దాని మీద కూడా నేను తర్వాత వీడియో చేస్తాను, అంటే కొన్ని కలెక్ట్ చేసిన తర్వాత. సో నేనైతే ఒక కప్ తీసుకున్నాను. అదేంటనేది ఫస్ట్లో చూసారు కదా. సో ఆ డాల్ ఉన్న కప్పే, China doll, Japanese doll. So ఆ కప్ తీసుకున్నాను. అండ్ ఈ జార్స్ అవి బాగున్నాయండి. ఎవరికన్నా లైక్ ఇంట్రెస్ట్ ఉంటుందేమో పర్చేస్ చేసుకోవాలి అని చెప్పి అందుకని చూపిస్తున్నా. ఎయిట్ ఎయిట్ కంటైనర్స్ అనమాట. ఇవి చక్కగా కుకీస్, బిస్కెట్స్, తర్వాత మనం ఏమైనా తినుబండారాలు ఉంటాయి కదా,
ఈ చెక్కలని చక్రాలు అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. నాకు ఈ ప్యాన్ నాకు చాలా నచ్చింది. ట్రైప్లైలో హ్యామర్డ్ స్టైల్ అండి, అంటే అట్లా డాట్స్ డాట్స్గా వచ్చినాయి కదా, వాటిని హ్యామర్డ్ అంటారు. దానికి గోల్డ్ హ్యాండిల్స్ రావటం అనేది నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే అవి ఫేడ్ అవుట్ అయిపోయాయి. సో మనం కొత్తది కొనుక్కునేటప్పుడు ఆబ్వియస్లీ షైన్ ఉండాలి అని అనుకుంటాం కదా, అదేమో చాలా వార్న్ అవుట్ లాగా అనిపించింది, అందుకని ఇంకా తీసుకోలేదు. అండ్ మంచి అఫోర్డబుల్ కాస్ట్లో కూడా ఉంది, సైజ్ కూడా బాగుంది. వేరే డిమార్ట్లో ఎప్పుడైనా ట్రై చేస్తాను, నా లక్ ఉంటే దొరుకుతుంది, లేకపోతే లేదు.
ఇవాళ నేను మా మెయిడ్ డీమార్ట్కి వెళ్ళొచ్చాము. తనైతే ఎంత హ్యాపీగా ఉందో, ఫస్ట్ టైం అంట తను డీమార్ట్ విజిట్ చేయటము. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, శరవణ స్టోర్స్కి అయితే చాలాసార్లు వెళ్ళాను అని అంది. ఎందుకు వెళ్ళవు అని అంటే, అయ్యో నాకు టైం ఎక్కడ కుదురుతుంది అని చెప్పి. అంటే తను ఫుల్ సేవింగ్స్లో ఉంటుంది, బాగా కష్టపడుతుంది, బాగా సేవ్ చేసుకుంటుంది అనమాట, అందుకని ఎక్కువ ఖర్చు పెట్టదు. తను కావాల్సింది తను తీసుకుంది. చక్కగా పిల్లో కవర్స్, డోర్ మ్యాట్స్ అని చెప్పి పిల్లలకి లంచ్ బ్యాగ్స్ అట్లా ఏవో కొనుక్కుంటాను. అండ్ నేను కొన్ని తీసుకున్నానండి. యూజువల్లీ నేను డీమార్ట్కి ఎక్కువ వెళ్ళను, నాకు స్పార్ ఇష్టము, Home సెంటర్, తర్వాత అమెజాన్లో పర్చేస్ చేస్తాను. ఎందుకంటే డీమార్ట్ మాకు దగ్గరలో లేదు, సో నాకు అక్కడ ఎక్కువ ఏముంటాయో కూడా ఐడియా లేదు. ఒక్కసారి మాత్రము పూణే వెళ్ళినప్పుడు, పూణేలో మా కజిన్ ఉండేది, అక్కడ డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక ఫ్లీస్ బ్లాంకెట్ తీసుకున్నాను. సో అది బాగా గుర్తు నాకు, అది ఇప్పటికీ ఉంది, చాలా బాగా పనిచేస్తుంది. అట్లా బ్లాంకెట్స్ బాగుంటాయి, బెడ్షీట్స్ బాగుంటాయి అని చెప్పి ఏదైనా తీసుకుందామని వెళ్ళా. సాలిడ్ బెడ్షీట్స్ అయితే నాకు ఏమీ దొరకలేదండి, అంటే నేను వేసేది ఎక్కువ హాఫ్ వైట్ అవి ఉంటాయి కదా. బ్లాంకెట్స్ ఏదైనా చూద్దాము అని అనుకుంటే ఒకటి దొరికింది, నాకు చాలా నచ్చింది. సో మీరు కూడా వీకెండ్ కదా, ఎవరైనా బయటకు వెళ్తూ ఉంటారు షాపింగ్ అట్లాగా, సో ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకుంటారు, క్వాలిటీ బాగుంది, అందుకని షేర్ చేద్దామని అనుకున్నా. ఫస్ట్ ఈ కుషన్ కవర్ చూడండి, నాకైతే ఎంత నచ్చిందో క్వాలిటీ. ఇది వచ్చేసరికి సాఫ్ట్ వెల్వెట్ అనమాట. ఇది చాలా బాగుంది మెటీరియల్. ప్రైస్ చెప్తాను, వన్ ఫార్టీ నైన్ అండి. వన్ ఫార్టీ నైన్ది మనకి ఇంకా తక్కువ ప్రైజే పడుతుంది, నైంటీ నైన్ రూపీస్ ఎంత పడుతుంది అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నా, ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది అసలు. ఇది పౌడర్ బ్లూ కలరు, మరి కెమెరాలో గ్రే కలర్లా కనిపిస్తుందేమో తెలియదు కానీ this is like blue అనమాట, పౌడర్ బ్లూ. అండ్ ఇది చూసారు కదా, ఇది dohar. Like I'm a dohar person, అసలు నాకు ఎంత ఇష్టం అంటే దోహర్స్. ఫ్లీస్ బ్లాంకెట్స్ ఒకటి ఇవి ఉన్నాయి కదండి, అవి ఫ్లీస్ బ్లాంకెట్స్, ఇవి దోహర్స్. ఫ్లీస్ బ్లాంకెట్స్ ఎప్పుడు కూడా వింటర్లో చాలా బాగుంటాయి. యాక్చువల్గా నాకు సమ్మర్ వచ్చేసరికి ఏంటంటే దోహర్ మస్ట్ అనమాట, దోహరే కప్పుకుంటాను నేను, నాకు ఇంకా వేరేది అసలు ఊపిరి ఆడినట్టు అనిపిస్తుంది. మా హస్బెండ్ మాత్రము ఫ్లీస్ బ్లాంకెట్టే యూజ్ చేస్తారు. సిద్ధుకు కూడా అంతే, ఫ్లీస్ బ్లాంకెట్స్ చాలా ఇష్టం. ఇది నేను Home సెంటర్లో తీసుకున్నా. ఇంకొకటేమో లైక్ ఫుల్ వైట్ ఉంటుంది కదా, అది మెట్రోలో తీసుకున్నా అనమాట, విజయవాడ మెట్రోలో.
ఇదండి దోహర్. ఇది వచ్చేసరికి నైన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇది వాష్ చేసిన తర్వాత క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ప్రింట్ మాత్రం చాలా బాగుంది. పెద్ద బ్లాంకెట్ ఇచ్చారు యాక్చువల్లీ, పెద్ద దోహర్ అనమాట ఇది. మనకి సైజ్ చూసుకుంటే చాలా పెద్దది వచ్చింది. ఎందుకంటే నేను ఇక్కడ కంపేర్ చేయడానికని చెప్పి మీకు చూపిస్తాను. ఇది మామూలుగా రోజు నేను కప్పుకునే దోహర్ అనమాట. ఇది వచ్చేసరికి సింగిల్ దోహర్, మంచి క్వాలిటీ కాటన్, బాగుంది. ప్రింట్ అదంతా కూడా పెద్ద ఏం ఫేడ్ అవ్వాల. ఇదంతా పేస్టల్ కలర్స్, సో ఇలాగే ఉంటాయి. ఇది ప్రింట్ కూడా ఏం ఫేడ్ అవ్వాల, బాగుంది, హాయిగా ఉంటుంది అనమాట సమ్మర్లో ఇలాంటివి కప్పుకుంటే. కాకపోతే ఇది వచ్చేసరికి ఏంటంటే చిన్నది ఇచ్చారు. ఇది I think seven hundred eight hundred పడిందండి, అమెజాన్లో తీసుకున్నా నేను. ఇదేమో చిన్నది, ఇది మాత్రం చాలా పెద్దది వచ్చింది. నాకు నచ్చింది అనమాట. అంటే లైక్ ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు కప్పుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది, మన కింద డబుల్ లేయర్ వేసి పడుకోవడానికి బాగుంటుంది. సో ఎప్పుడైనా సరే మనం ఇట్లా పెద్దవి ప్రిఫర్ చేస్తాం కదా ఈ బెడ్షీట్స్ బ్లాంకెట్స్ విషయంలో. అంటే మాది వచ్చేసరికి డబుల్ బెడ్, అందుకని దీని మీద వేయడానికి కూడా డెకోర్ పర్పస్కి కూడా నాకు చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ వెంటనే పర్చేస్ చేసుకుంటారు అని చెప్పి షేర్ చేస్తున్నా. ఇది డబుల్ సాఫ్ట్ స్పర్శ అండి. దీంట్లోనే అనుకుంటా, ఇది సెపరేట్ బ్రాండా లేకపోతే దీంట్లోనే వేరే మోడలా తెలియదు, కానీ దీనికన్నా చిన్న బ్లాంకెట్ ఉంది, కొంచెం సిమిలర్ డిజైన్స్ అనమాట. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి double blanket nine forty nine rupees దీని మీద ఉన్న ప్రైజే పడింది మనకి. అండ్ సింగిల్ కూడా ఉన్నట్టుంది, అదైతే బాగా చిన్నగా ఉంది. నాకు ఈ ప్రింట్స్ వచ్చేసరికి నేను గ్రీన్ కోసం చూశాను, గ్రీన్ కన్నా కూడా ఇది ఒకలాంటి గ్రేయిష్ బ్లూ వచ్చింది, నాకు చాలా నచ్చింది అనమాట. వైట్ మీద బ్లూ సమ్మర్కి అయితే అసలు యాప్ట్గా ఉంది. ఇంకా రేపు మార్నింగ్ నేను ఈ బెడ్షీట్ అది కూడా చేంజ్ చేసేస్తా. ఇది ఊరికే మీకు చూపిద్దామని వేశాను. అండ్ నేను కూడా ఫస్ట్ ఆగలేను కదా, తెచ్చిన వెంటనే ఎలా ఉందో చూసేయాలి. అది యాక్చువల్గా నా దగ్గర ఇప్పుడు ఒక మూడు దోహర్స్ ఉన్నాయన్నమాట. ఇది ఇంకొక రెండు ఉన్నాయి. సో టోటల్ ఫోర్ ఉన్నాయి నా దగ్గర. అందులో ఒకటి తీసేయాలి, ఎందుకంటే అసలు శాంతం చినిగిపోయింది అది. కానీ నేను ఉంచాను, ఎందుకంటే ఎవరన్నా వచ్చినప్పుడు కింద వేసి మళ్ళీ లేయర్స్ లాగా మళ్ళీ పైన బెడ్షీట్ అలా వేసుకోవచ్చు కదా, ఊరికే కింద కూర్చోడానికో లేకపోతే పడుకోవడానికనో సంథింగ్. ఇందులో కలర్స్ ఉన్నాయో లేదో తెలియదండి. మేము వెళ్ళిన డీమార్ట్ వచ్చేసరికి కోవూర్ డీమార్ట్ అనమాట. మేము చెన్నైలో ఉంటాం కదా, కుండ్రతూర్ కోవూర్ ఆ ఏరియాలో వస్తుంది.
మరి వేరే డీమార్ట్స్లో కూడా చెక్ చేయొచ్చు ఒకసారి ఎలా ఉంటుంది అని. మేబీ నేను మళ్ళీ ఒకసారి వెళ్తాను, ఎందుకంటే నాకు ఇది దోహర్ చాలా నచ్చింది. ఇది నెక్స్ట్ వీక్ అలా వాష్ చేస్తా. వాష్ చేసిన తర్వాత అప్పుడు చెక్ చేస్తాను, కలర్ బాగుంది ఫేడ్ అవ్వట్లేదు అని అంటే సేమ్ ఇలాంటిదే ఇంకొకటి తెచ్చుకోవాలి. ఎందుకంటే సేమ్ ఇలాంటిదే అంటున్నాను, నైన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇంత పెద్ద దోహర్ వచ్చింది, చాలా తిగ్గా కూడా ఉంది. అంటే తిగ్గా అంటే మరీ ఓ బరువు లేదు.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.